ఇక ఒకేసారి మూడు నెలల రేషన్, జూన్ జూలై ఆగస్టు బియ్యం పంపిణీ, వర్షాలు వరదల నేపథ్యంలో ముందస్తు ప్లాన్, కేంద్రం ఆదేశాలు, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ ఏర్పాట్లని ఒక వార్త చూస్తున్నాం మనం. దీనికి సంబంధించిన వార్త చూద్దాం ఒకసారి. అయ్యో, మూడు నెలలకు సంబంధించిన రేషన్ ఒకటేసారి ఇస్తారట. జూన్ జూలై ఆగస్టు బియ్యం పంపిణీ. సో రాష్ట్రంలో తెల్ల కార్డుదారులకు బియ్యాన్ని మూడు నెలలకు సంబంధించి ఒకేసారి పంపిణీ చేయనున్నారు. కేంద్ర ప్రభుత్వం ఆదేశాలకు అనుగుణంగా రాష్ట్ర పౌర సరఫరాల శాఖ ఏర్పాటు చేస్తోంది. వర్షాలు, వరదలు, ఇతర వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో రేషన్ బియ్యాన్ని ముందుగానే పంపిణీ చేయాలని కేంద్రం ఇచ్చిన ఆదేశాల్లో పేర్కొన్నారు. దీంతో పౌర సరఫరాల శాఖ రేషన్ డీలర్లు, జిల్లా అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. మూడు నెలల బియ్యాన్ని నిల్వ చేసుకోవడానికి అనుగుణంగా ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. వర్షాలతో నేపథ్యంలో బియ్యం తడవకుండా చూసుకోవాలని పేర్కొన్నారు. వాస్తవంగా దేశవ్యాప్తంగా గోడౌన్లలో భారీ ఎత్తున బియ్యం నిల్వలు ఉన్నాయి. యాసంగి ధాన్యం వచ్చినా వాటిని నిల్వ చేసే పరిస్థితి లేదని గుర్తించారు. దీంతో మూడు నెలల బియ్యాన్ని ఒకేసారి ఇవ్వడం ద్వారా కొన్ని గోడౌన్లు ఖాళీ అవుతాయని, ఇప్పుడు యాసంగి నిల్వలు చేసేందుకు అవకాశం దొరుకుతుందనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ప్రజలకు ఉచితంగా బియ్యం ఇస్తున్నందున వారికి ఒకేసారి మూడు నెలల బియ్యం తీసుకున్నా ఆర్థిక భారం కాదని అధికారులు చెబుతున్నారు. జూన్ నెలాఖరులోగా ప్రతి రేషన్ షాపులో మూడు నెలలకు సంబంధించి సన్న బియ్యం పంపిణీ పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఉచితంగా ఇస్తారట ఈ బియ్యం. సో ఏదేమైనా మూడు నెలలకు సంబంధించి బియ్యం ఒకేసారి ఇవ్వబోతారు. అది కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఎందుకంటే ఈ జూన్ జూలై ఆగస్టు నెలలలో వర్షాలు పడి వరదలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి సప్లై చైన్ కూడా ఇబ్బంది అవుతుంది, రవాణా చేయడానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇప్పుడే సప్లై చేస్తే గోడౌన్ల నుంచి కొంచెం ఖాళీ అయితే దాంట్లోకి రావాల్సిన సన్న బియ్యం వడ్లు కూడా వచ్చి చేర్చుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇది ఒక మంచి నిర్ణయమే. సో మూడు నెలల బియ్యం ఒకసారి ఇస్తారు మీ దగ్గర కూడా వచ్చినాక, వీలైతే మూడు నెలలే మీరు కూడా ఒకటిసారి తీసుకొని పోరి.